నేర నియంత్రణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని బుచ్చి మండల ప్రజలకు బుచ్చిరెడ్డిపాళెం సీఐ శ్రీనివాసులు రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన బుచ్చిరెడ్డిపాళెంలోని మినగల్లు గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సదస్సులో ప్రజలు భారీగా పాల్గొన్నారు.
అదేవిధంగా 6 గంటల ప్రప్రథమంగా ప్రారంభించారు.
ఈరోజు మినగల్లు గ్రామంలో గ్రామ సభ పెట్టడానికి కారణం ఎస్పీ గారి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాల్లో ఎస్ఐ కానీ సిఐ కానీ గ్రామ సభ పెట్టడం, అక్కడ ఉండే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకోవటం, వాళ్ళకి సైబర్ క్రైమ్ పట్ల, అట్లాగే క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ పట్ల, అట్లాగే ఈ స్కూల్స్లో ఎక్కువగా ఈవ్ టీజింగ్ జరగటం కానీ, అట్లాగే అక్కడ ఓపెన్ డ్రింకింగ్, తాగుబోతులు తాగి గొడవ చేయటం, అట్లాంటి ఇష్యూస్ ఉంటాయి ఎక్కువ. వీటిలన్నిటి మీద అవగాహన కల్పించడానికి, అట్లాగే ఏదైనా సమస్యలు, ల్యాండ్ ఇష్యూస్, భార్యాభర్తల ఇష్యూస్ ఉంటే అవి చిన్న చిన్న సమస్యలు కూడా రేపు పెద్ద సమస్యలు అయిపోతాయి. దాన్ని ముందుగానే గుర్తించి పరిష్కరించేదానికి, అట్లాగే ఎవరు కూడా పోలీస్ స్టేషన్ రావడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ గ్రామానికి వచ్చినప్పుడు వాళ్ళు పోలీసు వారి వద్దకు వచ్చి మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పుకునే వీలు కూడా ఉంటుంది. పోలీస్ స్టేషన్ కంటే ఎవరు రారు, భయపడతారు. ఇప్పుడు అట్లా ఏం లేకుండా ఫ్రెండ్లీ పోలీస్ మేము కూడా ఉన్నాము, మీ దగ్గరికి వస్తాము, మీ సమస్యలు తెలుసుకుంటాము అనే దానికి మేము మీ గ్రామానికి రావడం జరిగింది. అట్లాగే ఈ గ్రామాల్లో విజిట్లే కాకుండా ఈ పల్లె నిద్ర అనే ప్రోగ్రాం కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా ఒకరోజు రాత్రి వచ్చి సాయంత్రం 5 గంటలకు వచ్చి అక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి కొన్ని వీధులు కూడా తిరిగి వాళ్ళతో సమస్యలు ఏమైనా కనుక్కొని ఆ రోజు రాత్రికి అక్కడే స్కూల్లో అక్కడే నిద్ర చేసి పొద్దున్నే మళ్ళీ మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. అది కూడా 2 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది అది కూడా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు ఎక్కువగా విలేజెస్లో ఉండే సమస్యలు రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. రైతులకు సంబంధించి మోటార్లు పోవటం, అట్లాగే వైర్లు థెఫ్ట్ అవ్వటం ఇవి జరుగుతుంది. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. దానికోసం పోలీస్ అంతా పెట్రోలింగ్ తిరగలేరు. మీరు కూడా కొంచెం అలర్ట్గా ఉండి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తున్నా కూడా రాత్రిపూట గమనిస్తూ ఉండాలి. అట్లాగే ఇక్కడ మెయిన్ మినగల్లో శాండ్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతున్న అనేది ఎక్కువ ప్రచారం జరుగుతుంది. దానివల్ల మినగలకు కూడా కొంతమంది వల్ల చెడ్డలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విలేజ్లో ట్రాక్టర్లు ఎవరున్నా కూడా అందరినీ ఒకసారి పిలిపించాము, వాళ్ళు ఎవరు కూడా చేశాము. ఎవరైనా ట్రాక్టర్లు రీచ్లోకి వెళ్తే కనుక వాళ్ళు మమ్మల్ని ఎవరు చూడట్లేదు అనుకున్నారు. ఏ రోజు ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళి ఎన్ని ట్రాక్టర్లు తోలుతున్నారు అనేది మాకు సమాచారం ఉంది. పట్టుకుంటే మాత్రం అవి ఆ ట్రాక్టర్లు బయటికి రావు, ఇంకా కోర్టుకు పెట్టేస్తాము. మీరు ఫైన్ కట్టుకున్నా కూడా రిలీజ్ చేయరు. మీ ట్రాక్టర్ వాళ్ళు ఏదైనా ఉంటే, వేరే ఏదైనా ఉంటే మీరు చూసుకోండి. గడ్డి ట్రాన్స్పోర్ట్ చేయటము లేదంటే ఇంక వేరే ఏదైనా ఉంటే చూసుకోండి. కానీ ఇల్లీగల్గా కనుక మేము శాండ్ తోలుకుంటామంటే మీరు జైలుకు పోయేదానికి రెడీగా ఉండాలి. అట్లాగే ఈ చుట్టుపక్కల ఈ ఓపెన్ డ్రింకింగ్లో అవి కూడా వాటి వల్ల కూడా ఎక్కువ ఎఫెన్స్లు అవుతూ ఉంటాయి. ఎస్ఐ గారు చెప్పినట్టు సైబర్ క్రైమ్లో మీకు లింకులు ఫోన్లో లింకులు వస్తే ఏ లింక్ ఆ లింకులు పంపించగానే మీరు దాన్ని ప్రెస్ చేయటం అది చేయొద్దు. ఇప్పుడు అందరికి కూడా స్మార్ట్ ఫోన్స్, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. లింక్ ఓపెన్ చేస్తే దాంట్లో టెలిగ్రామ్ యాప్లో ఒక లింక్ పంపిస్తారు. దాంట్లో యాప్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్ ఇవ్వగానే అది మీ టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు మీ కానీ 1000 రూపాయలు వేస్తారు. మీకు 1000 రూపాయలు వేయగానే మళ్ళీ మీరు ఇంకో టాస్క్ అని చెప్పి మీరు ఇంకొక 5000 వేయమంటారు. 5000 వేస్తే మళ్ళీ 5000కి 5000 ఇస్తారు. ఆ తర్వాత 50,000 వేయమంటారు, 50,000 వేస్తారు, 50,000 కూడా వేస్తారు. తర్వాత మీరు 2,50,000 పంపించండి అంటారు. తర్వాత 5 లక్షలు, తర్వాత దీనికి అంతా కూడా ట్యాక్స్ కట్టాలని, అది కట్టాలి, ఇది కట్టాలని చివరికి మొన్న ఒక కంప్లైంట్ వచ్చాడు మన స్టేషన్కి, టోటల్ 65 లక్షలు కట్టాడు రతను. బైకుల ద్వారా బైకులు వీళ్ళు పేరెంట్స్ కొనియటం అనేది వాళ్ళు చెడగొట్టినట్టే అవుతుంది. ఇంటర్మీడియట్ దాకా చదువుతారు, 10th fail అయిన వాళ్ళకి అందరికీ బైకులు కొనిస్తారు. ఆ బైకుల మీద పోతారు, స్పీడ్గా యాక్సిడెంట్ అవుతాయి, హెల్మెట్ ఉండదు, అట్లాగే యూటీజింగ్ అది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పిల్లలకి కొంచెం వెహికల్ బండ్లు ఇచ్చే ముందు ఆలోచించి కొనిచ్చండి. వాళ్ళకి ఏమి చదువుకునే వాళ్ళకి వాళ్ళకి వెహికల్స్ అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే పిల్లల గారాబం ఎక్కువైంది, వాళ్ళు బైక్ కావాలని కానీ కొనిస్తున్నారు. ఎక్కడ పోతున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళని గమనిస్తూ ఉండండి. వాళ్ళు ఏం పని చేస్తున్నారు, బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎట్లా తిరుగుతున్నారు ఏంటి అనేది కూడా గమనించాలి. ఎక్కువ యువత అంతా కూడా ఈ విధంగా చెడిపోతున్నారు. కాబట్టి మీరు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు గమనించాలి. అట్లాగే మీ పిల్లలు అమ్మాయిలున్నా కూడా స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎవరితో చేస్తున్నారు ఏంటి అనేది కూడా కొంచెం గమనించుకోవాలి. మా దగ్గరికి వచ్చే కేసులన్నీ కూడా ఎక్కువ ఈ 10th class intermediate అమ్మాయిలు వెళ్ళిపోయారు అని చెప్పి కంప్లైంట్ వస్తుంది. మిస్సింగ్ కనపట్టలేదు అంటారు. తర్వాత చూస్తే ఆ డిగ్రీ చదివే అబ్బాయి ఎవరో తీసుకొని వెళ్ళారని చెప్పేసి కంప్లైంట్ వస్తుంది. కాబట్టి మీరు కూడా వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు ఫోన్లు కూడా ఈ 10th class 9th class అమ్మాయి కూడా ఫోన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఫోన్లో చాటింగ్లు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటి అనేది కూడా తెలియట్లేదు.
ఒక అబ్బాయి ఇది పట్టుకుంటే జొన్నవాడ ఆర్చి దగ్గర కాపలా ఉంటాడు. బండ్లు పంపించేదానికి పోలీసులు వస్తున్నారా రావట్లేదా చెప్పేదానికి అలాగే వస్తుంది. అవి ప్రివెంట్ చేయాలంటే మనం ఏం చేయాలా, ఇవే చేయాలి. అట్లా ముందు కౌన్సిలింగ్ అది వాళ్ళకి ఇచ్చి చెప్పినా కూడా వినకపోతే కేసులు పెట్టడం పంపించడం జరుగుతుంది. అట్లాగే టెంపుల్స్ ఇందాక చెప్పినట్టు ఎస్ఐ గారు, ఒక నేరం జరిగితే అది దేవుడి దగ్గర జరిగిందని అంటే సెంటిమెంట్గా ఉంటుంది. దాని మీద కొంచెం ఎక్కువ విలేజ్లో కూడా గ్రామస్తులందరూ సెంటిమెంట్ ఫీల్ అవుతారు. కాబట్టి విలేజ్ల్లో టెంపుల్స్ దగ్గర అన్నీ కూడా సీసీ కెమెరాలు అది పెట్టించుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే నైట్ టైం కూడా
సార్ గైడ్లైన్స్ కూడా వచ్చాయి సార్ కమిటీ నుంచి. రేపు అక్టోబర్ 2 అనౌన్స్ చేయమన్నారు. సీసీ కెమెరాలు కూడా ఫ్రీగా పెట్టేదానికి.
ఫోన్లో స్కూల్ దగ్గర వెళ్ళి ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి మీ పిల్లలు జాగ్రత్తగా మీరు ఏం చేస్తున్నారనేది గమనించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా విజిట్ చేసి అక్కడ ప్రజలతో మమేకమై వాళ్ళకున్న సమస్యలు ఏంటి, అలాగే గ్రామంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇలాంటి విషయాల గురించి మీటింగ్ పెట్టమని చెప్పడం జరిగింది. దాని మేరకే ఈరోజు మనం ఇక్కడంతా సమావేశమయ్యాము. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీ గ్రామంలో ఏదైనా కూడా ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత ఏదైనా థెఫ్ట్లు, అంటే జనరల్గా ఈ మధ్య ఏంటంటే గుళ్ళల్లో దొంగతనాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గుడిని మనమందరం కూడా పవిత్రమైన ప్లేస్గా పూజించుకుంటూ ఉంటాం. అలాంటి చోట ఏదైనా జరిగినప్పుడు ప్రజల మనోభావాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మీ గ్రామంలో వీలైనంత వరకు గుళ్ళల్లో ఎటువంటి విలువైన వస్తువులు ఉన్నట్లయితే అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే జరగకుండా నివారించవచ్చు. అలాగే ఒకవేళ ఏదైనా జరిగినట్లయితే మనము దాని గురించి ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేది మనం ఐడెంటిఫై చేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీ గ్రామాల్లో ముఖ్యంగా అంతా రైతులు ఉంటారు కాబట్టి పల్లెల్లో మీ మోటార్స్ దగ్గర వైర్లు తీసుకెళ్ళడాలు ఇలాంటివి కూడా కొన్ని మండలాల్లో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరైనా కూడా మీ గ్రామంలో సంచరిస్తున్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే మేము వచ్చి వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటనేది కూడా తెలుసుకొని నేరాలు నిరోధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇటీవల సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మనం ఎంతో కష్టపడి డబ్బులు బ్యాంకులో దాచుకుంటూ ఉంటాము. వాళ్ళు ఎవరో ఫ్రాడ్స్టర్ మనకు కాల్ చేసి బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని, లేదా మీకు ఏదైనా పథకాల గురించి డబ్బులు పడతాయని చెప్పేసి మీకు ఫోన్ చేసినప్పుడు మీ ఏటీఎం కార్డు ఎక్స్పైర్ అయిపోయింది, బ్యాంక్ రావాల్సిన అవసరం లేదు, ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. మీరు నిజమే అనుకొని చెప్పేసి వాళ్ళకి ఓటీపీలు అవి చెప్పడినట్లయితే వెంటనే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కాజేసే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా లావాదేవీలు ఉన్నట్లయితే నేరుగా బ్యాంకే వెళ్ళి చేసుకోండి, కానీ ఓటీపీలు తెలియని వ్యక్తులకి ఎవరికి చెప్పొద్దు.
ఎందుకంటే వన్స్ అది జరిగిన తర్వాత ట్రేస్ చేయడానికి ఎక్కడో ఉంటాడు అతను వేరే స్టేట్లో, అది కూడా చాలా ప్రాబ్లం అవుతుంది ట్రేస్ చేయడానికి. నివారణ అనేది ఉంటే కనుక మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించవచ్చు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా పోలీసు వారి దృష్టికి తీసుకురండి. మ్యాక్సిమం ట్రై చేసి మేము తిరిగి తెప్పించే ప్రయత్నం చేస్తాం.
కార్యక్రమాలు కూడా జరిగినాయి, చెప్పుకోలేకపోయారు. ఒక తండ్రి అయితే సూసైడ్ చేసుకోవడానికి కూడా రెడీ అయ్యాడు. ఇక మీద మీకు రిటర్న్ రిప్రజెంటేషన్ రేపు పంపిస్తాను సార్ అవి, ఓకేనా? అండ్ మీన్ వైల్ ఓకే, ఇంకోసారి చెప్తున్నాను, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం స్టేషన్లో ఏ ఒక్కరు ఫోన్ చేసి కేసులు పెట్టే రోజులు పోయినాయి, ఓకేనా? ఏదైతే న్యాయం ఉందో వాళ్ళకే న్యాయం చేస్తున్నారు. పార్టీలు చూడట్లేదు, మనుషులు చూడట్లేదు, నాయకులు చూడట్లేదు. న్యాయం ఉంటే న్యాయం చేస్తున్నారు, అన్యాయం అంటే శిక్షిస్తున్నారు. అది మటుకు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. అది సీఆర్ ఆధ్వర్యంలో, ఇప్పుడు వచ్చిన ఎస్ఐ గారి ఆధ్వర్యంలో అది జరగని కోరుకుంటున్నాను, ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయొచ్చు, సార్ నెంబర్లు కూడా పోస్ట్ చేస్తాను, సార్లకు ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదంటే డైరెక్ట్గా స్టేషన్ పోయినా చేసుకోవచ్చు, లేదు ఇప్పుడు మీకు ధైర్యం ఉందా ఎక్కడైనా చెప్పొచ్చు, సరేనా? మోటార్లకి వైర్లు దొంగతనం చేస్తున్నారు, అది చెప్పలేరా? పిల్లల్ని యూటీజింగ్ చేస్తున్నారు, ఆ ధైర్యం లేదా? పిల్లలకి యూటీజింగ్ చేస్తున్నారు, చెప్పలేరా? భయపడతానే ఉంటారా? Very good, nice. కింద ఆ భయం పోగొట్టడం కోసంగానే గౌరవనీయులైనటువంటి సిఐ గారు శ్రీనివాసరెడ్డి గారు, మన ఎస్ఐ గారు మన ఊరికి వచ్చి ఆ ధైర్యం మీలో నింపడం కోసంగానే ఇక్కడికి వచ్చారు, ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎవరి మీద ఉన్నా కూడా ప్రాబ్లము, దయచేసి 100కి ఫోన్ చేయండి, లేదా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోయినా కూడా చెప్పొచ్చు, లేదంటే సిఐ గారి నెంబరు, ఎస్ఐ గారి నెంబరు నోటీస్ బోర్డులో అతికించి పెడతాను, ఓకేనా? ఆ స్తంభాలకు కానీ ఎక్కడ నోటీస్ బోర్డులు కానీ, అది పోలీస్ డిపార్ట్మెంట్వి, హెల్త్ డిపార్ట్మెంట్వి, కొన్ని కొన్ని ముఖ్యమైన డిపార్ట్మెంట్ నెంబర్లన్నీ పోస్ట్ చేపిస్తాను. నెక్స్ట్ 1 వీక్ లోపల చేయిస్తాను, ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంటి మీద వాళ్ళకి ఫోన్ చేసి చేసుకోండి, ఓకేనా? ఏ నాయకుడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీకు వచ్చిన ఆపర్చునిటీని వాడుకోండి, గ్రామ ప్రజలందరూ వాడుకుంటారని కోరుకుంటున్నాను, ఓకేనా? అండ్ మీన్ వెల్ సార్.
లో భాగంగా మన ఊరికి సిఐ గారు, ఎస్ఐ గారు రావడం జరిగింది. ధన్యవాదాలు సార్, మా ఊరికి మీ పర్సనల్ టైంని పెట్టుకొని రావడానికి. అలాగే మీకు మీ పర్సనల్ ఇష్యూస్ కానీ, ఊర్లో ఎలాంటి సమస్య అంటే దొంగతనాలు లాంటివి మీకు ఎలాంటివి ఉన్నా మీరు వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఫ్రెండ్లీగానే ఉంటారు. మీరు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి వాళ్ళు లేరు అలాంటి కంప్లైంట్స్ లేకుండా సార్ వాళ్ళే మన దగ్గరికి వచ్చారు. మీకున్న ప్రతి సమస్య వాళ్ళతో మీరు డిస్కస్ చేసుకోవచ్చు, వాళ్ళు మీకు సొల్యూషన్స్ కూడా ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.